Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అక్షయ్ అవనిని ఇంటికి తీసుకొని వచ్చి పల్లవికి షాక్ ఇవ్వటమే కాదు, చక్రధర్ని పల్లవిని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరీ జైలుకైతే పంపిస్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్కి గురి అవుతారు అసలు నిజం ఏంటో తెలుసుకొని. మరి ఇంతకీ అక్షయ్కి ఏ నిజం తెలిసింది, అసలు చక్రధర్ని ఎందుకు జైలుకు పంపించాడు తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక మన అవని అయితే, పల్లవి నువ్వు నా జోలికి వచ్చావని సైలెంట్గా ఉన్నాననుకుంటున్నావేమో, అదే నా కుటుంబం జోలికి వస్తే మాత్రం నిన్నేం చేస్తానో నాకే తెలియదు, గుర్తు పెట్టుకో, నాలో మరో అవనిని చూస్తావు అని చెప్పేసి చీకొట్టి వెళ్ళిపోతుంది. అసలు అవని ఎవరింట్లో ఉంటుందో నేను తెలుసుకోవాలని ఫాలో అవుతూ వెళ్తూ ఛా మిస్ అయిపోయిందే అని చెప్పేసి పల్లవి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన పల్లవికి మరో షాక్ ఇస్తాడు మన శ్రీకర్ అయితే. పల్లవి, అవని వదిన అప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయించింది కదా, అవి అమ్మ దగ్గర నాన్న దగ్గర ఎవరి దగ్గర లేవు, నీ దగ్గరే ఉన్నాయని తెలిసింది, కొంచెం తెచ్చిస్తావా అని అనగానే, అవ్వా నా దగ్గర లేవే, ఎక్కడ పెట్టేశానో కూడా మర్చిపోయాను, అసలు నా దగ్గర ఉన్నాయని ఎవరు చెప్పారు అని ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటే, అదే టైంలో మన కమల్ తీసుకొని వచ్చి, ఇదిగో అన్నయ్య, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది, నువ్వు ఏ చిన్న పాయింట్ని కూడా వదలుకోకుండా అసలు దొంగలు ఎవరో బయటపడతావని నాకు నమ్మకం ఉంది, ఇదిగో డాక్యుమెంట్స్ అని అనగానే, అలాగే అయితే ఈ డాక్యుమెంట్స్ ద్వారా అవని వదినను ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నాలు చేయొచ్చు అని శ్రీకర్ వెళ్ళిపోగానే పల్లవికి భయం వేసేస్తూ ఉంటుంది. ఇక వితిన్ సెకండ్స్లో పల్లవి వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది. డాడ్, నాకు చాలా భయంగా ఉంది, డాక్యుమెంట్స్ శ్రీకర్ చేతికి వెళ్ళిపోయినాయి, ఆ డాక్యుమెంట్స్ ద్వారా మన నిజస్వరూపం బయట పడిపోతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది డాడ్ అని అంటూ ఉంటే, చూడు ఇలాంటి టైంలో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి బేబీ, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, తర్వాత సంగతంతా నేను చూసుకుంటాను కదా, నువ్వేమీ don't worry, నేనున్నానని గుర్తుపెట్టుకో అని చక్రధర్ అనగానే, సరే అయితే డాడ్ అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేసిన తర్వాత అసలు ఆ అవని సెంటర్లో చక్కగా కనిపించింది. ఎవరింట్లో ఉందో కనుక తెలుసుకుంటే నేను హ్యాపీగా ఉండేదాన్ని, ఛ ఇలా జరిగిందేంటి అని చెప్పేసి, ఏదైతే ఏమి అసలు ఆవని ఎక్కడ ఉందో కూడా నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి గార్డెన్లో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ వాళ్ళ నాన్న ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా, ఇదంతా కూడా కరెక్టేనా లేకపోతే ఇంట్లో వాళ్ళకు నేను దొరికిపోతానా అని ఆలోచనలో గార్డెన్లో అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటుంది మన అవని అయితే. అదే టైంలో అక్కడ శ్రీను కార్లు తుడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీను అని అనగానే, చెప్పండి అయ్యా అని చెప్పేసి అనగానే, శ్రీను నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి అని అనగానే, ఏంటి బాబు అది అని అంటూ ఉంటే, వదిన మీ ఆవిడ ఫోన్లో నుంచి మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంది కాబట్టి నువ్వు వదినకు ఈ సిమ్ వేసి ఫోన్ ఇచ్చేస్తావా అని అనగానే, అలాగే బాబు, అయినా మా ఆవిడ ఫోన్లో నుంచి మాట్లాడడానికి ఇబ్బంది ఏముంది బాబు అని అనగానే, పర్వాలేదు, వదిన ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది, వదిన దగ్గర ఫోన్ లేకపోతే ఎలాగా, అందుకోసమే వదినకు ఈ ఫోన్ ఇవ్వు, నేను ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వాలంటే వదినతో ఈ ఫోన్లో మాట్లాడొచ్చు అని అనగానే, అలాగే బాబు అని చెప్పేసేసి ఫోన్ తీసుకుని శ్రీను అయితే మన అవనీకి ఇవ్వటానికైతే వెళ్తాడు. గార్డెన్లో ఏ ప్లాన్ సక్సెస్ అవుతుందా, ఏ ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో, ఇంట్లో అందరి ముందు దొరికిపోతాను అని పల్లవి వాకింగ్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉండంగా శ్రీనుది శ్రీకర్ది డిస్కషన్ అయితే వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పల్లవి అయితే. ఏంటి అవని ఆఫ్టర్ ఆల్ ఈ పనివాడి ఇంట్లో ఉంటుందా, చెప్తా చెప్తా అని చెప్పేసేసి ఇక వెంటనే ఈ పనివాడి ఇల్లు ఎక్కడో తెలుసుకొని వీడిని ఫాలో అవుతూ వెళ్ళాలి అని చెప్పేసేసి ఇక మన అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా ఫాలో అవుతూ వెళ్తూ ఇక పనివాడు శ్రీను వెనకాతల వెళ్తూ ఉంటుంది. అక్కడ వచ్చేసేసి అవనికి ఇక ఈ శ్రీను వాళ్ళ ఆవిడ, ఆ ఏంటోనమ్మా కొన్ని జీవితాలకి అస్తరు దేవుడు సిగ్గే పెట్టడు, చుట్టాలింట్లోనే రెండు రోజులు ఉండాలంటే మొహమాటంగా ఉంటుంది, ఇన్నిన్ని రోజులు ఎలా ఉంటారో ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు. ఏ అమ్మా ఆకలేస్తుందా, రెడీగా ఉందిలే కుంభం పెట్టేస్తాను, నిన్ను కాదులే అమ్మా అని చెప్పేసి ఇలా ఇండైరెక్ట్గా ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉండి అవనికి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇక అవని అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా అవని కన్నీళ్లు పెట్టుకుని ఇక వెంటనే ఆ ఇంటి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. బయటికి రాగానే ఇక వెంటనే, ఏంటమ్మా వెళ్ళిపోతున్నావా, పీడ వదిలింది, నా కుటుంబానికి పడిన దరిద్రం వదిలింది అని చెప్పేసేసి ఇక వెంటనే ఈ కనక అయితే మాట్లాడుతూ ఉంటుంది. అదే టైంలో ఫోన్ పట్టుకొని శ్రీను అయితే ఇంటికి వస్తాడు. అమ్మగారు అమ్మగారు కళ్ళమట నీళ్ళేంటమ్మగారు, ఎందుకమ్మగారు ఏమీ మాట్లాడుకోకుండా వెళ్ళిపోతున్నారు అని అనగానే, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసే శ్రీను, నేను ఎవరికి భారం కాకూడదు, నేను ముందుగానే నీకంతా చెప్పాను అని చెప్పేసేసి ఇక వెళ్ళిపోతూ ఉంటే ఫాలో అవుతూ వస్తుంది కదా పల్లవి. ఇక అవని కన్నీళ్లు చూసి, ఆహాహా ఈ ఇంటిలో కూడా చోటు లేకోకుండా తీరమేటో గమ్యమేటో తెలియకోకుండా భలే వెళ్తున్నావుగా నువ్వు, వెళ్ళు వెళ్ళు, ఇంకా ఆ ఫోన్ నీ చేతికి వస్తే శ్రీకర్కి నీకు మధ్య ఎక్కడ కమ్యూనికేషన్ ఉంటుందా అనుకున్నాను, ఫోన్ని తీసుకోకుండానే భలే వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసేసి ఇక వెంటనే హమ్మయ్యా అని చెప్పేసేసి పల్లవి కార్లో అయితే ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే బేబీ అంతా కూడా నాకు వదిలేసేయ్ అని చెప్పేసేసి ఇక వెంటనే మన అవని వచ్చేసేసి ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పల్లవి తీరా ఇంటికైతే వెళ్ళిపోతుంది. పల్లవి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్షయ్ వచ్చేసి ఫోన్ని చేద్దామనుకుంటూ ఉంటాడు. సారీ, శ్రీకర్ వదినకి ఫోన్ చేద్దాం, ఫోన్ ఇచ్చేసే ఉంటాడు శ్రీను అని అనుకుంటూ శ్రీనుకు ఫోన్ చేయంగానే, బాబుగారు నేను వచ్చేసరికి అమ్మగారు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు బాబుగారు అని అనగానే, అవునా సరే అయితే మా వదిన వెళ్ళిపోతుందో లేదో ముందు వదినకి ఈ ఫోన్ అయితే నువ్వు ఇచ్చేసేయ్ అని అనగానే, అలాగే బాబు అని ఇక మన అవని వెనకాతల పరిగెడుతూ ఫోన్ ఇద్దామని వెళ్తూ ఉంటాడు. అవని, ఇక నేను ఎక్కడి నుంచి వచ్చానో ఇప్పుడు నా ప్రయాణం అక్కడికే, నేను అనాథాశ్రమం నుంచి వచ్చాను, ఇప్పుడు మళ్ళీ నేను అనాథాశ్రమానికి చేరుకోబోతున్నాను అని చెప్పేసి అనాథాశ్రమం వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒక కారు వచ్చేసేసి ఒక్కసారిగా కారులో నలుగురు వ్యక్తులు అవనిని పట్టుకొని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఇదంతా కూడా వెనక నుంచి ఫాలో అవుతూ ఫోన్ ఇద్దామనుకున్న శ్రీను చూసి ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతాడు. ఏంటి వదినకు ఫోన్ ఇచ్చేసావా అని అనగానే, లేదు ఇవ్వలేదు, ఇక అవని అమ్మను ఎవరో కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయారు బాబు అని అనగానే, ఏంటి అవని వదినను కిడ్నాప్ చేశారా అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ కంగారు పడిపోతూ ఆ ఏరియాకైతే వస్తాడు. ఛా, ఏదో ఒకటి చేసి అవని వదినను ఇంటికి తీసుకుని వద్దామనుకున్నాను, ఇప్పుడు అవని అక్కను కిడ్నాప్ చేయించింది కూడా ఈ పల్లవిని అయ్యి ఉంటుందా? ఈ రకంగా నేను పల్లవిని అనుమానిస్తున్నాను కాబట్టి పల్లవి అవని వదినను కిడ్నాప్ చేయించి ఉంటుంది. రాక్షసి, నేను ఇంకా రంగంలోకి దూసుకొని వెళ్తే వదిన ప్రాణాలైనా తీసేస్తుంది. కాబట్టి నేను ఏం చేస్తున్నానో ఏం చేయకపోతున్నానో అన్నీ కూడా పల్లవికి తెలియకోకూడదు, వదిన ప్రాణాలు ముఖ్యం ఇప్పుడు నాకు అని చెప్పేసి ఇక శ్రీకర్ అయితే వదినని కాపాడుకోవటం కోసం మౌనంగా అయితే ఉండిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ లాయర్ గారి దగ్గరికి వెళ్ళి అప్ప ఆ పాటికే వచ్చేసేసి ఈ చక్రధర్ ఏం చేస్తాడు అంటే, చూడు ఇక్కడికి ఎవరైనా వస్తారు, ఎవరైనా వచ్చిన తర్వాత నువ్వేం చెప్పాలి, ముందు నువ్వు సూట్ కేసు అందుకున్నావు కాబట్టి నీదేమీ తెలీదు, మేము వచ్చినట్టుగానే నువ్వు చెప్పకూడదు, ఇదంతా కూడా అవనే చెప్పిందని చేయాలి అని చెప్పేసేసి ఇక చక్రధర్ అయితే లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈ చక్రధర్ లాయర్తో మాట్లాడినప్పుడు శ్రీకర్ కూడా ఆ లాయర్ ఇంటి దగ్గరికి అయితే వెళ్తాడు. చక్రధర్ మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా వీడియో రికార్డ్ అయితే తీస్తాడు. ఈ వీడియో ద్వారా మీ నిజ స్వరూపం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చూపించాలనిపిస్తుంది, కాకపోతే అవని వదిన మీ చేతుల్లో ఉంది. ఈ వీడియో నేను ఇంట్లో వాళ్ళకి చూపిస్తే అక్కడ మీరు అవని వదిన ప్రాణాల్ని తీసేస్తారు, అందుకోసమే మీ నిజస్వరూపం బయటపడినప్పటికీ కూడా వీడియో రూపంలో సేవ్ అయి నా దగ్గరే ఉంటుంది, కానీ అవని వదినను కాపాడలేకపోతున్నాను అని చెప్పేసి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ అయితే బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ, సరే అయితే మన లొకేషన్ మన ఏరియాకే తీసుకొని వచ్చేసేయండి అని చెప్పేసి ఇక కారు అయితే ఆగుతుంది. కారు వెనకాతల మరో కారు అయితే ఆగుతుంది. ఇక చక్రధర్ అయితే కిందకు దిగుతాడు. రౌడీలు అవనిని పట్టుకుంటాడు. ఏంటి నా కూతురు జీవితంతోనే ఆడుకోవాలనుకుంటున్నావా? నా కూతురుతోనే ఛాలెంజ్ చేస్తావా? చూసావా నా కూతురుతో ఛాలెంజ్ చేస్తే నీ పని ఏమవుతుందో అని చెప్పేసి తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి, పదండి వెళ్ళండి అని చెప్పేసేసి ఇక మన అవనిని పట్టుకొని నలుగురు రౌడీలు చక్రధర్ లోపలికి తీసుకుని వెళ్ళి అవని కాళ్ళు చేతులు కట్టేసేసి ఒక పాడుపడ్డ ఇంట్లో అయితే పెట్టేస్తారు. అవనిని కారు దగ్గర కారు దిగిన కానించి లోపలికి తీసుకుని వెళ్ళినంత వరకు కూడా ఇక మన అక్షయ్ వాళ్ళ మేనమామ ఉంటాడు కదా దయాకర్, ఆ దయాకర్ అయితే చూసేస్తాడు. దయాకర్ చూసేసి ఒక్కసారిగా షాక్ షాక్ అయిపోతాడు. అవనిని ఏంటి అలా గట్టిగా పట్టేసుకుంటూ లోపలికి తీసుకుని వెళ్తున్నారు అని చెప్పేసేసి, అంటే అవని అమ్మను ఈ చక్రధర్ కిడ్నాప్ చేస్తున్నాడా అని దయాకర్ అయితే షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి తాగుతూ రాని రాని వీడి సంగతి చెప్తాను, ఈ వంక పెట్టుకొని డబ్బులు గుంజుతాను అని చెప్పేసేసి ఎంతగానో అనుకుంటూ ఉంటాడు. ఫుల్గా డ్రింక్ ఎక్కువైపోయేసరికి తిరిగి అవని కాళ్ళు చేతులు కట్టేసేసి తిరిగి వాళ్ళు మళ్ళీ ఎవరికి వాళ్ళు బయటకు వచ్చేసి అక్కడ రౌడీల్ని కాపలా పెట్టేసి చక్రధర్ వెళ్ళిపోతాడు కదా. చక్రధర్ బయటకు వచ్చేసి డ్రింక్ ఎక్కువైపోవటంతో దయాకర్ అక్కడికక్కడే కుప్పకూలిపోయి పడిపోతాడు. ఇలా దయాకర్ పడిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ డే లెగుస్తాడు సూర్యుడు వెలుగు పడటంతో. ఇక అక్కడి నుంచి అదంతా మర్చిపోయి ఎవరు డబ్బిస్తారా ఎప్పుడు తాగుతామా అని అందులోనే తిరుగుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ కంగారు పడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ గార్డెన్లో చూసిన తర్వాత అక్షయ్ ఏమైంది శ్రీకర్ అని అనగానే, అన్నయ్య నువ్వేమి అంటే చెప్ప ఏమి అనవు కదా అని అనగానే చెప్పు అని అనగానే, ఇప్పటిదాకా అవని వదిన ఎక్కడో క్షేమంగా ఉంది అని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అయ్యాం, కానీ అవని వదినను ఎవరో కిడ్నాప్ చేశారని ఇన్ఫర్మేషన్ వచ్చిందన్నయ్య అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్, అవనిని ఎవరో కిడ్నాప్ చేయటం ఏంటి అని అనగానే, అవును అవనిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అప్పటి నుంచి అసలు అవని ఎటువైపు వెళ్ళింది, ఏ లొకేషన్కి వెళ్ళింది ఇవన్నీ తెలుసుకొని ఇక వెంటనే మన అక్షయ్ కూడా అవని కోసం వెతుకుతూ ఉంటాడు. ఇలా శ్రీకర్ ఒక పక్క, అక్షయ్ ఒక పక్క, ఇక సిటీ అవుట్కట్స్లో అటు ఇటు అటు ఇటు వెతికి ఇక వెంటనే నా కూతురికి తల్లి ఏది అంటే నేను ఏం సమాధానం చెప్పాలి, ఇక తప్పు లేదు అని నిరూపించుకుంటావని నాకు నమ్మకం ఉంది అవని, అందుకని నేను మౌనంగా ఉండిపోయాను, కానీ ఈరోజు నీ ప్రాణాలు తీయటానికి నిన్ను ఎవరో కిడ్నాప్ చేశారంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అక్షయ్ ఏడుస్తూనే కారు మొత్తం తిరుగుతూ మొత్తానికి కూడా అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇలా అంతా కూడా వెతుకుతూ ఉన్న అక్షయ్కి వచ్చేసేసి ఒక్కసారిగా తాగబోతు దయాకర్ అయితే కార్ దగ్గర పడతాడు. ఇక వెంటనే అక్షయ్ మీరా అంకుల్ అని అనగానే ఇక వెంటనే ఏంటి బాబు ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, కంగారు పడుతున్నావు, ఏమైంది అని అనగానే, ఇక నా భార్య అవని తెలిసిందే కదా, మా అవని కనిపించటం లేదు, ఎవరో కిడ్నాప్ చేశారు అని అనగానే తాగేసి ఉన్న దయాకర్కి అప్పుడు గుర్తుకు వస్తుంది. నేను చూశాను బాబు, నేను చూశాను, అవనిని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు ఇక చక్రధర్ అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, తాగేసి మాట్లాడుతున్నావా అని అనగానే, అబ్బా నా కంటితో నిన్ను చూశాను, అవనిని కిడ్నాప్ చేసింది ఆ చక్రధర్, చక్రధర్ మనుషులే, ఎక్కడో కూడా నేను చూపిస్తాను, పద బాబు పద అని చెప్పేసేసి మొత్తానికి అయితే ఇక తీసుకొని వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక అక్షయ్ అక్కడ ఉన్న రౌడీలను చితక్ కొడతాడు. రౌడీలను చితక్ కొట్టేసేసి ఇక వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి పారిపోయి పరిగెత్తేటట్టు అయితే చేస్తాడు. చేసిన తర్వాత అవని కట్లన్నీ ఇప్పేసేసి అవని అని అనగానే ఏవండి అని చెప్పేసేసి రౌడీలు అలా కిడ్నాప్ చేసేసరికి నాకు చాలా భయం వేసిందండి, రేపొద్దున్న ఆరాధ్య పరిస్థితి తల్లి లేకపోతే ఎలా ఉంటుందా అని కుటుంబం గురించి చాలా కంగారు పడ్డానండి అని చెప్పేసేసి అక్షయ్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేయవు అవని, నాకు బాగా తెలుసు, నువ్వు ఏ తప్పు చేయవు అని చెప్పేసేసి ఇక వెంటనే ఇక అవనిని కార్లో అయితే పెట్టిస్తారు. ఈ లోపల రౌడీలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు కదా. రౌడీలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత వాడి ఫోన్ కింద పడిపోవటంతో ఒకటే మోగుతూ ఉంటుంది. అలా ఫోన్ మోగుతూ ఉండగా ఒక్కసారిగా పల్లవి నుంచి ఫోన్ కాల్ అయితే వస్తుంది. లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన తర్వాత చూడు, ఆ అవనిని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చీకొట్టి మా అత్తయ్యే మెడ పట్టుకుని బయటికి గెంటించేసేటట్టు చాలా కష్టం మీద ప్లాన్ చేశాను. తర్వాత ఇప్పుడు మీ చేతికి వచ్చింది. మీరు నిర్లక్ష్యంగా గేమ్లు ఆడుకుంటూనో ఏదైనా తాగడానికి తినడానికి బయటకు వెళ్తున్నానని చెప్పేసో కిడ్నాప్ చేసిన అవనిని అంత ఈజీగా వదలకండి, అర్థమవుతుందా అని అనగానే ఓకే మేడం అని చెప్పేసి అక్షయ్ అయితే టోన్ మార్చేసేసి పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్షయ్ అవని భుజం మీద చేయి వేసుకొని ఇంటికి తీసుకొని వస్తూ ఉండగా ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ముఖ్యంగా పల్లవి అయితే షాక్కి గురి అవుతుంది. పల్లవి షాక్కి గురి అయిన తర్వాత ఇక వెంటనే ఇంట్లోకి తీసుకొని వచ్చేసిన తర్వాత ఇక వెంటనే పోలీసులు కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి రావటంగానే ఇక పల్లవి దగ్గరికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం మేడం అని లేడీ కానిస్టేబుల్ చెప్పంగానే నన్న నేనేం తప్పు చేశాను అని అనగానే మీరేం తప్పు చేశారు అన్నది జైలుకు వచ్చిన తర్వాత మాట్లాడదురు, ఆల్రెడీ మీ నాన్నగారిని అరెస్ట్ చేయటం కూడా జరిగింది, ఇప్పుడు ఈ కేసులో మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం అని అనగానే నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేయలేదు అని చెప్పేసేసి ఇక చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏం తప్పు చేశావో ఏం తప్పు చేయలేదో అంత నిజం బయటపడిపోయింది పల్లవి, నువ్వు నటించినా ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసేసి అవని చెప్పంగానే అవనిని అయితే జైలు పల్లవిని అయితే జైలుకైతే తీసుకుని వెళ్తారు. ఇక చక్రధర్ జైల్లో కూర్చుంటాడు. తన కూతుర్ని కూడా జైలుకు తీసుకుని వచ్చేసరికి చక్రధర్ ఒకటే కంగారు పడిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి తండ్రి కూతుర్లు జైల్లో ఉన్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? తండ్రి అంతటికి కారణం నేనే, నా కూతురికి ఏమీ తెలియదు అని తిరిగి మళ్ళీ ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవటానికి నువ్వైనా బయట ఉండాలి కదా బేబీ, ఇదంతా కూడా మా నాన్న చేయమన్నందుకే నేను చేశాను, నన్ను నన్ను క్షమించండి బావగారు అని నమ్మించి కడుపుతో ఉన్న ఆడపిల్ల కాబట్టి మా నాన్న మూలాన ఇదంతా చేశాను, కుటుంబం అంతే నాకు గౌరవం ఉంది అని నటించి మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టి తన తండ్రిని జైల్లో నుంచి తీసుకుని వచ్చి తీసుకొని రావటానికి కుటుంబాన్ని ముక్కలు చేయటానికి కొత్త యాంగిల్లో ఆలోచిస్తబోతుంది రానున్న ఎపిసోడ్లో ఈ పల్లవి అయితే. లేటెస్ట్ ఎపిసోడ్ అండ్ మీకు ప్రోమో గనక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.